ఈ రాజకీయ నాయకులందరూ కూడా లగ్నానికి నాలుగవ స్థానానికి సత్సంబంధం ఉంటేనే వాళ్ళు రాజకీయంలో రాణించగలరు. అంటే లగ్నానికి నాలుగవ స్థానానికి సత్సంబంధం కలిసి రావాలి. కనుక ముహూర్త బలానికి ఈ వ్యక్తికి చక్కటి సంబంధం ఉంటేనే కదా అతను గొప్పవాడు కాగలడు. కొందరి జాతకానుసారం అతనికి ప్రైమ్ మినిస్టర్ అయ్యే యోగం ఉంటుంది, కానీ అతను ఎమ్మెల్యేగా ఉండిపోతాడు. చూసారా, అతనికి సంపూర్ణం కాలేదు. ప్రైమ్ మినిస్టర్ అయ్యే యోగం ఉన్నా కూడా, సీఎం అయ్యే యోగమున్నా అది పూర్తిగా మనకు లభించి తీరాలి. నాకు అర్హత కలిగినది నాకెందుకు లభించదు? దీనికి కారణం గత జన్మలో చేసినటువంటి పాపాలు శాపాలై పరిణమించాయని అర్థం, అడ్డంకులున్నాయని అర్థం. ఉదాహరణకు కత్రి సమయాన్ని తీసుకోండి. సూర్యుడు భయంకరమైన వేడి నిప్పులను చిమ్ముతూ ఉంటాడు. ఆ వేడి తప్పకుండా మనల్ని తాకాలి. కానీ ఒక మేఘం ఆ సూర్యుణ్ణి కమ్ముకుంటే ఏమవుతుంది? సూర్యుని వేడి మనల్ని తాకదు, కానీ పగటిపూట సూర్యుడు ఉండి తీరాలి. దారిలో వెళ్ళటానికి మనకు టార్చ్ అక్కర్లేదు, వెలుగెలాగూ ఉంటుంది. కానీ అది కాదు.